hollywood లో సినిమాలను తెలుగువారికి దగ్గర చేసిన సినిమాల్లో ముందు వరుసలో ఉండే జురాసిక్ పార్క్, జాస్ వంటి అద్భుతమైన చిత్రాలను డైరెక్ట్ చేసిన hollywood దర్శకుడు steven spielberg. ఈయన తీసే సినిమాల గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. hollywood లో ట్రెండ్ సెట్ చేసిన దర్శకుల్లో స్టీఫెన్ ముందుంటాడు. ఇక టాలీవుడ్లో ఒకప్పుడు ఫ్యామిలీ సినిమాలకు కేరాఫ్గా ఉన్న హీరో ఇప్పుడు విలన్, ఫాదర్ పాత్రలతో రెండో ఇన్నింగ్స్ సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తున్న నటుడు Jagapathi Babu. నటుడు Jagapathi Babu steven spielberg తీసిన ఓ తాజా చిత్రంలో భాగమయ్యారు. అంటే నటుడిగా కాదులేండి, సినిమాలోని ముఖ్యమైన పాత్రకు తన గొంతునిచ్చారు జగ్గుబాయ్. steven spielberg తెరకెక్కించిన తాజా ఫ్యాంటసీ చిత్రం the bfg, అంటే the big friendly giant. Disney మరియు రిలయన్స్ ఎంటర్టైన్స్ నిర్మించిన ఈ చిత్రం జూలై పదిహేను దేశవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఈ చిత్రంలోని ప్రధాన పాత్రకు Jagapathi Babu తెలుగు వర్షన్ డబ్బింగ్ చెప్పారు. ఒక hollywood సినిమాకు డబ్బింగ్ చెప్పే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందంటూ తన ఆనందాన్ని పంచుకున్నాడు Jagapathi Babu. ఈ సినిమాకు సంబంధించిన తెలుగు ట్రైలర్ తాజాగా విడుదల చేశారు. ఇందులో Jagapathi Babu డబ్బింగ్ అద్భుతంగా ఉందంటున్నారు ట్రైలర్ చూసిన జనం. మరి Jagapathi Babu డబ్బింగ్ చెప్పిన hollywood సినిమా ట్రైలర్ మీరు చూడండి.
నచ్చినట్టే పిలవచ్చు నువ్వు నన్ను, the big friendly giant. స్వప్నాన్ని పట్టుకోవడమే నా పని. ఇది నీలాగా శబ్దం చేస్తుంది చూడు.
ఇక్కడ పీడకలలు కూడా ఉంటాయా?
అవును.
బుడ్డోడా,
రవి నాకు
బుజ్జి గినిషిని తినాలని నోరు ఊరుతోంది.
నువ్వు భయపడుతున్నావా?
అవును.
నేను భయపడలేదు. నా దగ్గర ఒక పథకం ఉంది.
ధైర్యవంతురా సోఫీ. ఈ కల చిన్న పాపది. ధైర్యాలు కూడా చాలా చేస్తాం.
చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.